పని లేకుండా దేనికి కూడా కుమ్మరివాడు ఆకారాన్ని చెయ్యడు. ఇది ఎంత వాస్తవమో దేవుడు కూడా ఏ పని లేకుండా అవయవాలు ఇవ్వకుండా ఉండరు. అందుకే దేవుడు ఇచ్చిన ఈ అవయవాలు ఎలాగంటే, దేవుడు తన మన శరీరంలో ప్రతి అవయవము ఎలా ఉంచాడంట అండి, తన చిత్త ప్రకారం పెట్టాడంట. మరి తన చిత్త ప్రకారం అవయవాలను మన శరీరంలో ఉంచినప్పుడు మనం ఎవరము దేవుణ్ణి అడగడానికి? ఉన్- ఒకవేళ దేవుడు అవయవాలు ఇచ్చాడా? ఇచ్చిన అవయవాలతో దేవుని పని చెయ్యాలి. ఒకవేళ అవయవాలు ఇవ్వలేదా? ఇవ్వలేకపోయినా కూడా దేవుని పనిలో మనం ఉండాలి. ఏంటండి అవయవాలు లేదు కదా, మరి దేవుని పని ఎలా చేస్తామని అనుకోకూడదు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే, అరుణిమ సింహ అనే అమ్మాయి ఆమె ఉద్యోగరీత్యా ఒక ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆమె తల్లిదండ్రులు చనిపోయారు. ఆమె తల్లి కొనిచ్చినటువంటి ఆ చైన్, బంగారు చైన్ ఆమె వేసుకుంటే ఆ ట్రైన్లో దొంగలు పడి మరి ఆమెను పట్టుకొని అది లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఆమె ఇవ్వలేదు. పక్కన్న వాళ్ళు ఎవరు కూడా సహాయం చేయలేదు ఆమెకి. ఆమె ఏం చేసింది? పోట్లాడింది పోట్లాడింది పోట్లాడింది, వాళ్ళతో నేను ఇవ్వను అన్నది. లాస్ట్కి ఆ డోర్ వరకు వెళ్ళారు. చివరికి వాళ్ళు ఏం చేశారంటే ఆ డోర్ నుంచి ఆమె నెట్టేశారు, ట్రైన్లో నుంచి నెట్టేసేశారు ఆమె. అలా పడిపోయిన ఆమె మీద నుండి సుమారు నలభై తొమ్మిది ట్రైన్లు వెళ్ళిందండి. ఇది వాస్తవం, నిజం జరిగింది. ఎప్పుడు అంటే రెండు వేల పదకొండు పదమూడు ఆ సమయంలో. మరి ఆమె బ్రతికి ఉండగానే ఆమె శరీరం మీద నుంచి నలభై తొమ్మిది ట్రైన్లు వెళ్ళింది. ఎప్పుడు అన్నప్పుడు రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు. తెల్లవారుజామున మరి వ్యక్తులు అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఆమెను గుర్తించి హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడేమో మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఆపరేషన్ చేద్దామంటే మత్తు ఇంజెక్షన్ లేదు. ఆపరేషన్ చేయకపోతే ఆమె చనిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? మత్తు ఇంజెక్షన్ లేకపోయినా ఆమె ఆపరేషన్ చేయించుకునిందండి. అంత బాధలు పడి ఇంటికి వచ్చేసరికి అందరూ అంటున్నారు, ఇంకా నువ్వు లైఫ్లో ఏముంది, తల్లిదండ్రులు లేరు, ఉద్యోగం అంటే ఏమీ లేదు, ఇంకెందుకు నువ్వు బతికి వేస్ట్. వాళ్ళు అనే మాటలకు ఆమె కృంగి కృంగి ఆమె నిర్ణయించుకుంది ఒకటే, నేను ఈ ప్రపంచానికి సమాజానికి వీళ్ళందరి నోర్లు నేను మూయించాలి ఎలాగైనా అని నిర్ణయించుకుంది. ఆమెకు ఒక కాలు లేకపోయినా ఆమె ట్రైనింగ్ తీసుకొని మౌంట్ ఎవరెస్ట్ని ఎక్కిందండి. మొట్టమొదటి అంగవైకల్యం కలిగిన స్త్రీ ఎవరైనా ఉన్నారంటే అది ఆమె. ప్రపంచ చరిత్రలో పర్వత శిఖరాన్ని ఎక్కి అధిరోగమించినటువంటి స్త్రీ ఈ అరుణిమ సింహ. మరి ఆమె చెయ్యలేదా? ఆమెకు అవయవం లేదు, ఒక అవయవం, ఒక కాలు లేదు, అయినా ఆమె ఎక్కి నిరూపించింది అవయవం లేదని తక్కువ చేయకండి, మేము చేయగలం అన్ని అని. అలానే ఒక నిక్కు విజుసిస్, ఆయన గురించి మనం ఆలోచించామనుకోండి, ఆయన పుట్టినప్పుడే ఆయన ఆకారాన్ని చూసి వాళ్ళ తల్లి వామిట్ చేసేసుకుందంట, ఏంటి నా గర్భ నా గర్భాన ఇలాంటి బిడ్డ పుట్టాడా అని. రెండు చేతులు లేవు, రెండు కాళ్ళు లేవు, చిన్న ఒక లెగ్ పీస్ అంత మాంసం ముద్ద మాత్రమే ఉండేది. ఇంత మనిషి ఉండేవాడు, రెండు చేతులు రెండు కాళ్ళు ఏమీ లేవు. మరి అతన్ని చూసి వాళ్ళ తల్లిదండ్రులే జీర్ణించుకోలేకపోయారు. అయినా కూడా పెంచారు, ఇంకేం చేయలేరు కదండి, పెంచారు. కొంచెం కాలం పెరిగే కొద్దీ ఆయన వల్ల కాక అన్నిటికీ ఆధారపడవలసి వస్తుందని బాత్రూమ్కి వెళ్ళి చనిపోవాలి అనుకున్నాడు. చివరికి ఒక బుక్ ఆయన కనిపించింది, దాన్ని చదివాడు. ఇది కాదు జీవితం, ఇంకా ఉంది అనుకున్నాడు. ఎన్నిటినో సాధించాడు.
చివరికి ఇప్పుడు ప్రపంచ స్థాయిలో ఆయన ఒక గొప్ప ప్రసంగికుడిగా మనకు కనిపిస్తుంటారండి. దేవుని మాటలు పట్టుకుని ఆయన చెబుతున్నాడు. మరి అలాంటి వారిని చూసి అన్ని అవయవాలు కలిగిన మనం ఏం చేస్తున్నాం? కనీసం వచ్చి కూర్చొని వినలేకపోతున్నాం, వింటున్నా గ్రహించలేకపోతున్నాం, మన పక్క వారికి చెప్పలేకపోతున్నాం. అసలు ఎలాంటి వారు ఎలాంటి పనులు చేస్తున్నారు, మనం ఎలా చేస్తున్నాం ఆలోచించుకోవాలి కదండి. అందుకే దేవుడు చెప్ప అందరినీ కూడా దేవుడు చేశాడు. అవయవాలు ఉన్న వాళ్ళని ఎందుకు చేశాడు అన్నప్పుడు ఇచ్చిన అవయవాలతో దేవుని పని చేయాలి అని. అవయవాలు ఇవ్వలేని వారే అంతగా చేస్తున్నప్పుడు వారిని చూసి మనం ఖచ్చితంగా సిగ్గుపడాలండి. వారి అన్ని ప్రయాణాలు, వారి అన్ని కష్టాలు, వారి అన్ని స్వార్ ఆ వారి గురించి మనం చూస్తున్నప్పుడు కొన్ని వేల మంది ముందర ప్రసంగిస్తూ ఉంటారు. మరి మనం దేవుని మీద, దేవుని మాటల మీద అవగాహన కూడా లేని వారిగా మారిపోతున్నాం. అలాంటి వారిగా మనం ఉండకూడదనే దేవుడి ఆశ. అందుకే అంగవైకల్యం గల వారిని చూసి బాధపడడం కాదు, వారిని చూసి మనం నేర్చుకోవాల్సిన చాలా ఉంటాయి. బైబిల్లో కూడా అనారోగ్యంతో మరణించిన వారు ఎవరు కూడా ఆ పరదేశికి వెళ్ళలేదా అండి? వెళ్ళారు. ఒక లాజరు గారు, ఆయన కురుపులతో నిండిపోయిన వాడే ఆ దేవాలయపు ఆ ధనవంతుడు వాకిటి ముందర పడి అలా ఆయన బల్ల నుండి పడే రొట్టె ముక్కల కోసం ఎదురు చూసే ఆయన భూమి మీద ఒక్కసారి కనుమూయగానే పరదేశికి వెళ్ళిపోయాడట అబ్రహాము రొమ్మున ఆనుకునడానికి. ఎక్కడ విశ్వాసులు తండ్రి అయిన అబ్రహాము, ఎక్కడ ఈ రోగం కలిగినటువంటి లాజరు? కానీ చనిపోయిన తర్వాత అందరూ కూడా ఒకటే. ఎప్పుడు అన్నప్పుడు.